గుడ్ మార్నింగ్ అండి. ఆ, అయితే ఈ ఎర్రిస్వామి ప్రయత్నం చేస్తారు. రోడ్డు మధ్యలో ఉన్న బైకును పక్కకు లాగేద్దామని ఎర్రిస్వామి ప్రయత్నిస్తున్నప్పుడే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు వచ్చింది. రోడ్డు మధ్యలో పడి ఉన్న ఆ బైకును ఢీకొట్టి అలా తోసుకుంటూ రెండు రెండు వందల మీటర్ల వరకు వెళ్ళింది. ఎర్రిస్వామి ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. ఆ బస్సుది ఆ బ- బైక్ తీద్దామని అతను ప్రయత్నం, ఎందుకంటే అతనికి కూడా గాయాలయ్యింది, షాక్లో ఉండి ఉంటాడు. ఎందుకంటే పక్కన వచ్చిన వాడు మరణించాడు, షాక్లో ఉండి ఉంటాడు. ఈ షాక్ నుంచి తేలుకొని బ- బైక్ తీద్దామని అతను అనుకునే లోపే ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు వచ్చింది. వాడు రెండు వందల మీటర్లు దాన్ని తీసుకొని పోయాడు అనమాట. మరి వాడు ఏం చేస్తున్నాడు, మరి అప్పుడే డ్యూటీ ఎక్కాడంట. అంటే ఇద్దరు బ- డ్రైవర్లు ఉన్నారు, ఒకరు నిద్రపోతారు, ఒకరేమో బస్సు తోలుతూ ఉంటారు. బహుశా ఒక అతను అప్పుడే అప్పుడు దాకా తోలి రెస్ట్లో ఉన్నాడు, ఇతను అప్పుడే ఎక్కాడు. మరి అతను మరి ఎందుకు గమనించలేదు, ఎందుకు అంత నిర్లక్ష్యం ప్రదర్శించాడు ఆ నిర-, న- లక్ష్మయ్య అనే డ్రైవరు? వాడి నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటన ఇది, ఘోర ప్రమాదం. బస్సు కింద ఇరుక్కుపోయిన బైక్ ఆ, ట్యాంకు మూత తెరుచుకొని పెట్రోల్ రోడ్డుపై కారటం, బైక్ రోడ్డు మధ్య రాపిడి వల్ల నిప్పురవ్వలు ఎగిసిపడి పెట్రోల్ అంటుకోవడంతో క్షణాల్లో బస్సు మొత్తం ఆ, మంటలు వ్యాపించాయి. పదిహేను నిమిషాల్లో.